తెలంగాణలో మళ్లీ కరెంటు కోతల పంచాయతీ మొదలైంది. పవర్ కట్లకి హరీష్ రావే కారణమని ఆరోపించారు సీఎం రేవంత్. ఈ కామెంట్స్ కి గులాబీ పార్టీ నుంచి గట్టిగానే కౌంటర్స్ వచ్చాయి.
తెలంగాణలో అధికార విపక్షాల మధ్య కరెంట్ వార్ నడుస్తోంది. రాష్ట్రంలో విద్యుత్ కోతలకు బీఆర్ఎస్ఏ కారణమని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. విద్యుత్ శాఖలో కొంతమంది కావాలనే పవర్ కట్ చేస్తున్నారని, అందుకే కొన్ని చోట్ల కోతలు తలెత్తుతున్నాయన్న రేవంత్ రెడ్డి మాజీ మంత్రి హరీష్ రావు కొంతమందితో ఇలాంటి పనులు చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి వ్యాఖ్యలకు బీఆర్ఎస్ గట్టిగా కౌంటర్ ఇచ్చింది. రేవంత్ రెడ్డి తన అసమర్థత, చేతగానితనాన్ని కప్పిపుచ్చుకునేందుకు విద్యుత్ సంస్థ ఉద్యోగుల్ని నిందిస్తున్నారని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ సంస్థ ఉద్యోగుల కష్టం అద్భుతంగా ఉంది కాబట్టే అక్కడి నుంచి ఇక్కడి దాకా వచ్చామన్నారు. 10 ఏళ్లు కేసీఆర్ ప్రభుత్వంలో కరెంటు కోతలు లేవన్న కేటీఆర్ విద్యుత్ ఉద్యోగుల్ని నిందిస్తూ సీఎం రేవంత్ చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారని విమర్శించారు.
ఇవాళ రేవంత్ రెడ్డి తన అసమర్థతను, తన ప్రభుత్వ చేతగాంతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి విద్యుత్ సంస్థ ఉద్యోగులను నిందిస్తా ఉన్నారు. విద్యుత్ సంస్థ ఉద్యోగుల కష్టం జెన్కో కానీ, ట్రాన్స్కో కానీ, డిస్కామ్లు కానీ అద్భుతంగా ఉంది కాబట్టే అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాం. అది గుర్తించకుండా, కామన్ సెన్స్ లేకుండా ఇవాళ తన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి 10 ఏళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వంలో కరెంటు కోతలు లేకుండా బ్రహ్మాండంగా ఏ ఉద్యోగులైతే నిర్వహించారో ఇవాళ ఆ ఉద్యోగులను నిందిస్తూ చిల్లర రాజకీయానికి ముఖ్యమంత్రి ఏదైతే పాల్పడుతున్నాడో ఆయన ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆయన విజ్ఞతతో మాట్లాడాలి. ఇవాళ ఎలక్షన్ అయిపోయింది, ఎందుకు మాట్లాడుతున్నాడు ఇట్లా? తన చేతగానితనం బయటపడుతుందనా?
మరోవైపు తెలంగాణ విద్యుత్ ఉద్యోగులపై సీఎం రేవంత్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఎక్స్ వేదికగా ఖండించారు మాజీ మంత్రి హరీష్ రావు. కరెంట్ కోతల విషయంలో సీఎం రేవంత్ తన ప్రభుత్వ వైఫల్యాల్ని అంగీకరించకుండా ప్రతిపక్షాలు విద్యుత్ ఉద్యోగుల మీద అభాండాలు మోపడాన్ని ఖండించారు. విద్యుత్ రంగ వైఫల్యాలకు తానే బాధ్యున్నట్టుగా మాట్లాడడం విడ్డూరంగా ఉందని, రేవంత్ వైఖరి ఆడడం రాక పాతగద్దెలోనే సామెతను గుర్తు చేస్తోందన్నారు. కరెంట్ కోతలకు బీఆర్ఎస్ఏ కారణమని సీఎం రేవంత్ రెడ్డి కామెంట్ చేయడం, దానికి గులాబీ పార్టీ నుంచి కూడా అదే స్థాయిలో రియాక్షన్ రావడంతో ఈ అంశంపై రాబోయే రోజుల్లో మరింత రచ్చ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.